నమస్తే, welcome to fast news. నేను కావ్య. ఇక డీటెయిల్స్ చూద్దాం. కలెక్టర్ సార్, మీరు నిజంగా సూపర్ సార్. నిజంగా మీలాంటి కలెక్టర్ ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్ ఉండాలి. ఇంతకీ ఏ కలెక్టర్ గురించి మాట్లాడుతుంది కావ్య అనుకుంటున్నారు కదా, అదేనండి మన అన్నమయ్య జిల్లా కలెక్టర్ sridhar chamakuri గారు.
నీకెవ్వరు నువ్వెళ్ళే రహదారికి జోహారు.
టాపిక్ మాట్లాడుతున్నా అనేసి కూడా అనుకుంటున్నారు కదా, ఏం లేదు, మనం నార్మల్గా చూస్తుంటాం భూ వివాదాలు కావచ్చు, కొట్లాటలు కావచ్చు, పంచాయతీలు కావచ్చు, భూ సమస్యలు కావచ్చు, భూ కబ్జాలు కావచ్చు, ఇట్లా ఏదో రకంగా గొడవలు జరుగుతూనే ఉంటాయి. ప్రతి జిల్లాలో ప్రతి గ్రామాలలో ఇవి జరుగుతూనే ఉంటాయి. మరి దీనికి సంబంధించి ఈ గొడవలకు సంబంధించి పోలీస్ స్టేషన్లలో కంప్లైంట్ ఇవ్వడం, అధికారుల దగ్గరికి వెళ్ళడం, అక్కడ వాళ్ళని కలెక్టర్ని రిక్వెస్ట్ చేయడం, ఇవన్నీ తరచూ జరుగుతూనే ఉంటాయి. ప్రతిరోజు డైలీ లైఫ్లో ఇవన్నీ కామన్ జరుగుతూనే ఉంటాయి. ఆ ఇంటి పక్కన గొడవలు కావచ్చు, స్థలాల కోసం గొడవలు కావచ్చు, భూముల కోసం గొడవలు కావచ్చు, ఆ మా భూమిని వేరే రాజకీయ నాడు కబ్జా చేసిండని చెప్పవచ్చు చెప్పి కావచ్చు, ఇలాంటివి తరచూ జరుగుతూనే ఉంటాయి. మరి దీనికి సంబంధించి ఈ ఈ భూమి మాది అని చెప్పేసి ఒక రైతు, ఈ భూమి మాది అని చెప్పేసి ఇంకో రైతు, ఇలా గొడవలు పడుకుంటా పోతూ పోలీస్ స్టేషన్ చుట్టూ కావచ్చు, అక్కడ కలెక్టర్ ఆఫీసుల చుట్టూ కావచ్చు, ఇవన్నీ తిరుగుతూనే ఉంటాయి, తిరుగుతూనే ఉంటారు. వాళ్ళ చెప్పులు అరిగిపోతాయి, కానీ అక్కడ వారికి మాత్రం న్యాయం జరగదు. వాళ్ళు పిలిచిన పట్ల పోవడం రావడం పోవడం రావడం తరచూ ఇదే జరుగుతుంటుంది. కానీ వాళ్ళకి న్యాయం జరగదు, వాళ్ళని పట్టించుకునే దిగ్గే ఉండదు. ఇలాంటి సిచ్యువేషన్స్లోనే ఈరోజు ఒక సంఘటన జరిగింది. ఒక రైతు ఒక రైతు ఇంకొక రైతు ఇద్దరు గొడవ పడుతున్నారు అనమాట. అసలు ఏంటి గొడవ అంటే ఇద్దరు రైతులు గొడవ గొడవ పడుతున్నారు భూమి కోసం. భూమి మధ్యలో దారి ఇవ్వాలని చెప్పేసి ఒక రైతు, లేదు ఇవ్వను, భూమి చివర్లో ఇస్తానని చెప్పేసి ఇంకో రైతు. ఇట్లా ఈ గొడవలన్నీ ప్రతి దగ్గర జరుగుతూ ఉంటాయి. వారికి మాత్రం కొంతమందికి న్యాయమే జరగదు. ఆ గొడవ వాళ్ళ పిల్లల పిల్లల త్రూ కూడా వెళ్తుంటుంది. ఇలాంటి సిచ్యువేషన్లో నిజంగా అన్నమయ్య జిల్లా sridhar chamakuri గారు వచ్చి అక్కడ వచ్చి మరి ఆ సమస్యను పరిష్కరించారు. ఇంతకీ ఈ సమస్య ఏంది అంటే ఆ ఇద్దరు భూమి కోసం గొడవ పడుతున్నారు. ఆ భూమి మధ్యలో దారి ఇవ్వాలని చెప్పేసి ఒక రైతు, లేదు చివర్లోనే ఇస్తా అని చెప్పేసి ఇంకో రైతు, ఇవన్నీ పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగడం ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. అయితే ఇది మాత్రం కలెక్టర్ దృష్టికి వెళ్ళింది. అయితే ఇది ఎక్కడా జరిగింది ఏంటి అని చెప్పేసి ఒకసారి చదివి వినిపిస్తాం. గుర్రకొండ మండలంలోని శెట్టివారిపల్లె పంచాయతీ అరిగెలవారిపల్లెకు చెందిన ఇద్దరు రైతులు తమ పొలాల మధ్య దారి కోసం గొడవ పడుతున్నారు. భూమి మధ్యలో దారి ఇవ్వాలని ఒకరు, భూమి చివర్లో ఇస్తామని మరో రైతు పట్టుబడటంతో దశాబ్ద కాలంగా గ్రామంలో ఇద్దరి మధ్య వైరం నెలకొంది. మరోవైపు వీరు తరచూ గొడవపడి పోలీసులు అధికారుల చుట్టూ తిరుగుతున్నారు.
ఈ దారి సమస్య పరిష్కారానికి జిల్లా కలెక్టర్ sridhar chamakuri చర్యలు తీసుకున్నారు. నిజంగా ఇది చాలా మంచిగా అనిపిస్తున్నది, చాలా మంచి వార్త కూడా. తక్షణమే దీనికి సంబంధించి అక్కడ జిల్లా కలెక్టర్ sridhar chamakuri గారు స్పందించడం కావచ్చు, ఆ సమస్యని ఎట్టకేలకు పరిష్కరించడం జరిగింది. అరిగేవారిపల్లెకు చెందిన రైతుల స్థలాన్ని పరిశీలించారు. ఇక ప్రభుత్వ భూమి ఉన్నందున చివర్లోనే బండి బాట ఏర్పాటుకు అధికారులను ఆదేశించారు. మొత్తానికి sridhar chamakuri గారు అక్కడ ఉన్న అధికారులకైతే చెప్పడం జరిగింది. అక్కడ భూమికి సంబంధించి చివర్లో ఆ బండి బాట ఏర్పాటుకు సంబంధించి ఇవ్వమని చెప్పేసి అధికారులని ఆదేశించడం జరిగింది. ఈ దశాబ్ద కాలంగా సాగుతున్న గొడవకు ఎట్టకేలకు sridhar chamakuri గారు క్షణాలలో పరిష్కారం చేశారు. నిజంగా చాలా చాలా హ్యాపీ అనిపిస్తున్న సిచ్యువేషన్ ఇది.
సరిలేరు నీకెవ్వరు, నువ్వెళ్ళే రహదారికి జోహారు.
ఎందుకంటే చాలామంది రెవెన్యూ అధికారులు కావచ్చు, వాళ్ళకు తహసీల్దార్ కావచ్చు, వీళ్ళందరూ పట్టించుకునే సిచ్యువేషన్స్ ఉంటాయి. చాలా డిస్ట్రిక్ట్స్లలో చాలామంది రైతులు ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. ఈ దీనికి సంబంధించి పరిష్కారం దొరకక అటు కలెక్టర్ ఆఫీస్కి పోయినా కలెక్టర్ పట్టించుకోకపోవడం కావచ్చు, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగిన పోలీస్ స్టేషన్లలో పోలీస్ వాళ్ళు పట్టించుకోకపోవడం కావచ్చు, ఇలా తరచూ ఈ ఈ సంఘటనలు డైలీ ఒక సంఘటన జరుగుతూనే ఉంటుంది. దీనికి సంబంధించి చాలామంది రైతులు కావచ్చు, ఈ భూ భూ సమస్యలు కావచ్చు, భూ కబ్జాలు కావచ్చు, దీనికి సంబంధించి చాలామంది రైతులు ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు వాళ్ళకి పరిష్కారం దొరకక. సో ఇప్పుడున్న జనరేషన్లో ఇప్పుడున్న దాంట్లో ఇలాంటి sridhar chamakuri లాంటి కలెక్టర్ ఉన్నందుకు నిజంగా చాలా సంతోషంగా అనిపిస్తుంది. నిజంగా మా fast news తరపు నుంచి కూడా మీకు చాలా ధన్యవాదాలు సార్. ప్రతి దగ్గర రెస్పాండ్ కావడం, ప్రతి సమస్య దగ్గర మీరు ఉండడం, ఆ సమస్యను పరిష్కరించడం చాలా బాగా అనిపిస్తుంది. దీనికి సంబంధించి ఈ కార్యక్రమంలో కూడా తహసీల్దార్ లక్ష్మీ ప్రసన్న, రెవెన్యూ సిబ్బంది, అన్నదాతలు కూడా పాల్గొనడం జరిగింది. దీనికి సంబంధించి ఇది ఒకటే కాదు, మరోవైపు ఇటీవలే పీలేరుకు సంబంధించిన మండలంలో పంచాయతీ సర్వే నంబర్ డెబ్బై రెండులో కూడా ఆక్రమణలపై కలెక్టర్ sridhar chamakuri గారు కూడా దానిపైన కూడా స్పందించడం జరిగింది. ఇది ఒకటే కాదు, ఎక్కడ సమస్య ఉన్నా కూడా sridhar chamakuri గారు అక్కడికి వెళ్ళడం, దానికి సంబంధించి పరిష్కరించడం నిజంగా చాలా ఒక రెస్పాన్సిబిలిటీ ఉన్న ఆఫీసర్గా నిజంగా sridhar chamakuri గారు పేరు తెచ్చుకున్నారన్నట్టే అనిపిస్తుంది. నిజంగా ఇలాంటి కలెక్టర్ ప్రతి డిస్టిక్కి ఉండాలి. ప్రతి డిస్టిక్ ఉంటే ఇలాంటి ఆత్మహత్యలు కావచ్చు, ఈ గొడవలు కావచ్చు, ఈ పంచాయతీలు కావచ్చు, ఇవన్నిటికీ పులి స్టాప్ ఉంటుంది.
ఎవ్వరు నువ్వెళ్ళే రహదారికి జోహారు.
దీని ఇది అయిపోయిన తర్వాతనే వెంటనే వాటిని తొలగించారు కూడా. ఏదైతే అక్రమ నిర్మాణాలకు సంబంధించి ఏదైతే ఉందో అది కూడా తొలగించడం జరిగింది. ఇక తిరుపతి మార్గం ఎర్రగుంటపల్లి పంచాయతీ పరిధిలోని సర్వే నంబర్ ఏడు వందల నలభై ఒకటి నంబర్లోని బళ్ళారి నాయుడుపేట జాతీయ రహదారికి ఆనుకొని ఉన్న ప్రభుత్వ భూమిలో చేపట్టిన ఆక్రమణలపై విచారణ జరిపి చర్యలు తీసుకున్నారు. ఇది ఒకటే కాదు, ఒకటే రోజులో దాదాపు రెండు మూడు కి సంబంధించి భూ సమస్యలకు సంబంధించి అక్కడికక్కడే పరిష్కారం చేపించాడు sridhar chamakuri గారు. అదేవిధంగా గూడెరేవుపల్లి పంచాయతీ పరిధిలోని ఏడు వందల డెబ్బై నాలుగు ఏడు వందల ఎనభై సర్వే నంబర్లోని భూములను రికార్డులు ట్యాంపరింగ్ చేసినట్టు ఆరోపణలు రావడంతో అక్కడి అప్పుడే కలెక్టర్ విచారణ జరిపారు. అక్కడికక్కడే విచారణ జరిపించడం. తలవల పంచాయతీ పరిధిలోని తొమ్మిది పంతొమ్మిది వందల అరవై సర్వే నంబర్లోని ఇరవై ఎకరాల అటవీ భూములను ఆక్రమించుకున్నట్లు నిర్ధారణ కావడంతో తిరిగి భూములను స్వాధీనం చేసుకున్నారు. ఎక్కడైతే భూ కబ్జాలకి పాల్పడ్డారో, ఎక్కడైతే ఆక్రమణంగా భూమిని స్వాధీనం చేసుకున్నారో అవన్నీ ట్యాంపరింగ్ చేసి దానికి సంబంధించి మళ్ళీ ప్రభుత్వానికి సైడ్ అవి తిప్పించుకోవడం జరిగింది. ఏదేమైనా కూడా నిజంగా sridhar chamakuri గారికి fast news తరపున హ్యాట్స్ ఆఫ్ అయితే చెప్తున్నాను. ఎందుకంటే ఆ భూమి సమస్యలు కావచ్చు, భూ కబ్జాలు కావచ్చు, ఇంటి ఏదైనా చిన్న చిన్న గొడవలు కావచ్చు, కన్స్ట్రక్షన్స్కి సంబంధించి ఏదైనా కావచ్చు, ఇట్లా తక్షణమే స్పందిస్తే తక్షణమే స్పందిస్తే ప్రజలకి ఒక నమ్మకం వస్తుంది. గవర్నమెంట్కి సంబంధించి పట్టించుకోవడానికి మాకున్నారు sridhar chamakuri గారు ఉన్నారు, ఏ సమస్య ఉన్నా సార్కి చెప్తే పరిష్కారం అవుతుందనే నమ్మకం ప్రజల్లోకి వస్తుంది. అన్నమయ్య జిల్లాకి సంబంధించిన ప్రజలు ఎవరైతే ఉన్నారో వారు నిజంగా అదృష్టవంతులు. ఎందుకంటే ప్రతి సమస్యను కూడా నేనున్నాను అని చెప్పేసి భరోసా కల్పిస్తూ నేనున్నానని చెప్పేసి ఆ సమస్యని క్షణాలలో పరిష్కరిస్తున్నారు sridhar chamakuri గారు. కాబట్టి
కదిలేరు నీకెవ్వరు, నువ్వెళ్ళే రహదారికి జోహారు.
దీనికి సంబంధించి వేరే జిల్లా కలెక్టర్లు కూడా ఇదే విధంగా ఉండాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఆ రెవెన్యూ ఆఫీస్ కావచ్చు, ఆ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాలంటే కూడా చాలామంది పోతే ఆ పని జరగదు, డైలీ చెప్పులు అరిగేలాగా తిరగడం తప్ప ఆ సమస్యకి పరిష్కారం ఉండదు అని చెప్పేసి చాలామంది ప్రజలు మాట్లాడుకుంటున్నారు. ఉన్న వాస్తవం కూడా అది. చాలామంది అనుకోవడమే కాదు, ఉన్న వాస్తవం కూడా చాలామంది కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరగడమే తప్ప అక్కడికి పోతే పరిష్కారం దొరకదు అని చెప్పేసి చాలామంది అనుకుంటారు, మాట్లాడుకుంటున్నారు, అదే జరుగుతుంది కూడా. సో ఈ అన్నమయ్య జిల్లాకి సంబంధించి అలా ఆ విధంగా అయితే జరగదు. ఖచ్చితంగా అక్కడున్న కలెక్టర్ ప్రతి ఒక్క రైతుకి స్పందిస్తారు, ప్రతి ఒక్క సమస్యని తన సమస్యగా తీసుకొని పరిష్కరించే దిశగా అడుగులేస్తుంటాడు. కాబట్టి ఇలాంటి కలెక్టర్ ఉండడం చాలా అదృష్టంగా కూడా చాలామంది భావిస్తున్నారు. దీనికి సంబంధించి అక్రమ కబ్జాలు ఏవైతే ఉన్నాయో ఆ భూ కబ్జాలు కావచ్చు, ఇవన్నిటికి పైన అక్కడికే పులి స్టాప్ పెట్టే దిశగా, ప్రజలకి న్యాయం చేసే దిశగా sridhar chemakuri గారు వెళ్తున్నారని చెప్పేసి చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
సరిలేరు నీకెవ్వరు, నువ్వెళ్ళే రహదారికి జోహారు.